అందకుండా చేశాడు. భూమి మీద చాలా జ్ఞానం ఉంది, మీ బట్టలు మీ ఒంటి మీద దుస్తులు లేవు, మీకు సిగ్గుందా? సిగ్గు తెలియట్లేదా? జ్ఞానం లేదు కాబట్టి మీకు సిగ్గు తెలియట్లేదు అని విష విషబీజాలన్నీ నాటి, మరి మేము ఏం చేయాలంటే ఆ ఫ్రూట్ తినండి అంటాడు
హ్మ్.
ఆ సాటన్. అనేటప్పుడు ఈవ ఫ్రూట్ తీస్తుంటే వద్దు అంటాడు యాడమ్. ఫ్రూట్ తీస్తుంది, తింటది, తినిపిస్తుంది, వద్దు అంటాడు, తినిపిస్తుంది, తింటాడు. తిన్న తర్వాత అక్కడి నుంచి భూకంపం, విశ్వంలో విపరీతమైన మార్పులు వచ్చి అప్పుడు భగవంతుడు చెప్తాడు, నాలెడ్జ్ ఫ్రూట్ మీకు టచ్ చేయొద్దు అన్నాను, సర్పెంట్ మాటలు వినొద్దని చెప్పాను, విన్నారు. నిరంతరం ఆకలి కోసమే బ్రతుకుతారు అని ప్రభు ఆ బిడ్డలకి చెప్తాడు. ఆకలి కోసమే పాకుతారు. ఆఖరికి ఈ కష్టాలన్నీ మనిషి అనుభవించడానికి కారణం ఏంటంటే ఒక స్త్రీ తీసుకున్న నిర్ణయం. Don't underestimate women. Women women అంటే ఒక శక్తి. ఈ సృష్టికర్త ఎవరు?
హ్మ్.
విమెన్. ఒక ఆడదేనంటారేంటి? ఏంటి ఆ ఉద్దేశం? మీకు మీరు పలచం చేసుకోవచ్చు, నేను స్త్రీని గౌరవిస్తాను, స్త్రీ అన్నీ చేయగలరు, అన్నీ నడిపించగలరు.
హ్మ్.
మగాడికి ఉన్నది ఏంటండి? ఉన్న శక్తి ఏంటండి? శరీర దారుఢ్యం తప్ప, అదొక్కటి తప్ప ఇంక ఏ శక్తి లేదు మగాడికి.
కాదు.
అన్ని శక్తులు స్త్రీకే ఉన్నాయి, ఆదిపరాశక్తి.
సో, అక్కడ సరెండర్ అయ్యానంటారా?
ఎస్.
<chuckles> నైస్. తెలుగులో భగవద్గీతలు, పురాణాల గురించి చెప్పారు. బానే ఉంది. బైబిల్ గురించి కూడా చెప్తే నేను నాకు ఈ స్టోరీ తెలీదు. చాలా ఇంట్రెస్టింగ్‌గా వింటున్నానన్నమాట.
అంటే నేనేమైనా తప్పులు చెప్పుంటానేమో, మరి క్రైస్తవులు మన్నించాలని కోరుకుంటున్నాను.
<laughs>
నేను చదువుకున్నది, నేను ఆ పాట అర్థం చేసుకున్నవాడిని, అర్థం చేసుకున్నది
లేదు లేదు సార్. పాపం వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆహ్, దువ్వాడ గారు మా బైబిల్ కూడా చదివారు అని చెప్పేసి.
ఖురాన్ కూడా టచ్ చేశాను.
అవునా?
ఖురాన్ కూడా కొంత ఒక్క మాటలో చెప్తారు ఏంటంటే, ప్రవక్త మహమ్మద్ ప్రవక్త, నేను నీకు ఎలా అయితే సేవలు అందిస్తున్నాను నీ తోటి వారికి కూడా నువ్వు అలాగే మేలు చెయ్యు అని ఖురాన్లో చెప్పబడింది.
దాంట్లోంచి ఏమన్నా చెప్తారా? హ్మ్. <laughs> సూపర్.
ఒక్క మాట చెప్పాలంటే
మొత్తానికి మూడిటిని టచ్ చేసి వదిలిపెట్టారు.
చదవాలి, చదివితే తెలుస్తాయి.
సూపర్. సూపర్. నాలెడ్జ్ అనేది బుక్స్ నుంచే గెయిన్ చేసారయితే.
Ignorance is ignorance is death, knowledge is life, Vivekananda చెప్తారు, లార్డ్ వివేకానంద.
హ్మ్. హ్మ్. ఆ! ఇది తెలుసు నాకు. ఇగ్నోరెన్స్ అనేది మోస్ట్ పవర్‌ఫుల్ థింగ్.
నాలెడ్జ్ లేకపోవడం చావుతో సమానం, నాలెడ్జ్ ఉంటేనే లైఫ్.
హ్మ్.
అది మనం ఎందుకు పెంచుకోకూడదు?
హ్మ్.
ప్రయత్నించాలి.
హ్మ్.
నాలెడ్జ్ మూడు రకాలుగానే వస్తుంది. ఒకటి వినటం ద్వారా, రెండు చదవటం ద్వారా, మూడు మాట్లాడటం ద్వారా.
హ్మ్.
ఎంతమంది ఎంత మనం చదవగలం, ఎంత మనం వినగలం. సో కాబట్టి చదవటం అన్నది ఎక్కువ కష్టం అవుతుంది, అలాగని వినటం కూడా ఎక్కువ కష్టం అవుతుంది, మాట్లాడటం కూడా కష్టం అవుతుంది.
హ్మ్.
కానీ మూడు మార్గాల ద్వారా అన్నీ తెలుసుకోవటం సులభం అవుతుంది వీలైనంత వరకు.
<chuckles> సూపర్. ఎప్పుడైనా మాధురి గారిని కూర్చోబెట్టి కొటేషన్స్ అన్ని చెప్తూ ఉంటారా?
క్లాసులు పీకొదులుతే అన్నీ చెప్తా, ఇవన్నీ చెప్తాను.
ఏమంటారావిడ? ఎందుకొచ్చిన కొటేషన్స్ రాజా నాకివన్నీ అంటారా?
అంటే దుర్యోధనుడు అంటే ఎలా ఉంటారో నాకు తెలియదు, కృష్ణ పరమాత్ముడు అంటే తెలుసు, ఎన్టీఆర్ లాగా ఉంటాడు.
అబ్బబ్బబ్బా! ఈవిడ అసలు సూపర్ నాలెడ్జ్ ఉంది ఈవిడ దగ్గర.
ఎన్టీఆర్ని చూసాను కృష్ణుడు అంటే ఉండి ఎన్టీఆర్తోనే స్టార్ట్ చేస్తాను నేను.
<chuckles> హ్మ్.
చాలామంది తెలియదు కానీ పిల్లలకి నేర్పించాలి భగవద్గీత, మహాభారతం, రామాయణం.
హ్మ్.
ఇది నేర్పించకపోతే వాడు ఐఏఎస్ చదివినా వేస్ట్.
హ్మ్.
ఇది నేర్చుకుంటే ఏది చదవకపోయినా పర్వాలేదు, అంత జ్ఞానం అందులో ఉంది, ప్రతి సమస్యకి సొల్యూషన్ ఉంది.
మరి
అయితే ఇది ఎలా, తను గుడ్ క్వశ్చన్ వేసింది, దుర్యోధనుడు ఎలా ఉంటాడో, దశ ధృతరాష్ట్రుడు ఎలా ఉంటారో ఇవన్నీ తెలియదు అంటే అప్పుడు రామారావు గారు సినిమాలు తీశారు.
<chuckles>
రామారావు గారు గొప్ప విజ్ఞానాన్ని అందించారు అసలు తెలుగు వాళ్ళకి.
హ్మ్.
ఆయన ఒక ఇనిషియేషన్, ఆయన కార్య అంటే అందుకే కారణ జన్ముడు అంటాను నేను రామారావు గారిని.
హ్మ్.
ఆయన తీసిన సినిమాల్లో భీష్మ సినిమా ఒకటి, దానవీర శూరకర్ణ ఒకటి, పాండవ వనవాసం ఒకటి, శ్రీకృష్ణ విజయం ఒకటి, ఇలాంటి సినిమాలన్నీ వేస్తే అప్పుడు ఎవరు ఎలా ఉంటారో అర్థమైంది తనకి.
హ్మ్. హ్మ్.
అప్పుడు మహాభారతం చదవటం చూడలే, ఎవరు చూసారు, ఎవరు ఇప్పుడు వాళ్ళకి ఎవరికి తెలుసు దానవీర శూరకర్ణ ఎవడైనా ఎంతమంది చూస్తున్నారు, అదొక లెజెండ్.
అదేంటి ఆవిడ ఇప్పటిదాకా ఆ సినిమాలు చూడలేదా? అవి చాలా ఎక్సలెంట్ మూవీస్ కదా!
సినిమాల్లో అలాంటి సినిమా రాదు.
సార్ ఆ సినిమా మాధురి గారు చూడకపోవడం అనేది నేను నేను నాకు ఇంత పాప ఉంది.
చూ అన్నీ చూపించాను, ప్రతి ప్రతి సీన్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను, పాజ్ కొట్టి చెప్పి డైలాగ్ డైలాగ్ టు చెప్పాను.
నేను నా పాపకు కూడా కూర్చోబెట్టి చూపించాను. ఓకే.
మహా దానవీర శూరకర్ణ చూస్తే ఒక మహా గ్రంథం చదివినట్టే.
అవును.
అలాగే దానికి లింక్ చూడాలి, ఇంకా భీష్మ అనే సినిమా కూడా చూడాలి. అసలు మహాభారతానికి ప్రారంభం ఏంటి అన్నది భీష్మలో ఉంటుంది, రామారావు గారు నటించింది.
హ్మ్. యెస్. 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 భీష్మ. అవును. అవును.
పాండవ వనవాసం చూడాలి. ఇలా చూస్తే అది అర్థమవుతుంది. అలాగే రామాయణం కూడా ఆయన తీసిన చాలా సినిమాలు ఉన్నాయి. రామాయణంలో కూడా వాల్మీకి అని సినిమా చూస్తే అసలు రామాయణానికి కారణం ఏంటి అన్నది అర్థమవుతుంది. వాల్మీకి తర్వాత ఇక రామారావు గారు సీతారామ కళ్యాణం ఇవన్నీ తీశారు. అవన్నీ చూస్తే ఆయన మహానుభావుడు, ఆయనకు చూస్తే ఆయనలాగే ఉంటాయి ఆ కథల్లో ఉండే పాత్రలు కూడా.
<chuckles> సూపర్.
దాన్ని బట్టి
పిల్లలకి నేర్పించాలి అని చాలా అద్భుతంగా చెప్పారు. ఇంతకి మీ పిల్లలకి నేర్పించారా?
నేర్పించాను నేర్పించాను అప్పుడులోనే రాత్రి తొమ్మిదికి స్టార్ట్ చేస్తే పదిన్నర పదకొండు వరకు ఇదే పని.
నేర్పించారా? ఓకే.
వాళ్ళకి ఇవన్నీ తెలుసు, పద్దెనిమిది పర్వాలు మహాభారతంలో తెలుసు అని నేర్పించాను.
హ్మ్. హ్మ్. సో, రాజకీయంగా, వ్యక్తిగతంగా ఎంత బిజీగా ఉన్నా కానీ ఫ్యామిలీ విషయంలో మీరేదైతే జస్టిస్ చేయాలో అదంతా చేశారు.
చాలా వాళ్ళిద్దరి విషయంలో, పిల్లలిద్దరి విషయంలో చాలా కాన్సన్ట్రేట్ చేసేవాడిని. ఎంత తిరిగి వచ్చినా సరే ఆ బుక్ పెట్టుకొని చదివి వినిపించేవాడిని.
సార్ ఇప్పటికి చాలా మందికి ఉన్న డౌట్ ఇది నాకు పర్సనల్‌గా తెలుసు కానీ బట్ అయినా కానీ ఆన్ the camera అంటే ఆఫ్ the records కాకుండా ఆన్ the records అడుగుతున్నాను. ఏంటి ఇప్పుడు పిల్లల పరిస్థితి ఏంటి? పిల్లలతో టచ్‌లో ఉన్నారా?
పిల్లలతో టచ్లో ఉన్నాను. పిల్లలకి నేను కాకపోతే ఎవరు చూస్తారు, నా బాధ్యత కదా, నా బా నా రక్తం నేనే చూస్తాను.
హ్మ్.
అది ఇప్పుడే చాలాసార్లు చెప్పాను అన్నమాట.
చెప్పారు కానీ ఈ విషయంలో అందరికీ ఒక చిన్న డౌట్ ఉంది ఏంటంటే పిల్లలు నాన్నని
లేదు లేదు, ఏం డౌట్ పడాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఇక్కడ ఉన్నారు, <laughs> నాకన్నా బాగుంటారు
హ్మ్. సో, మంచి చెడ్డలంతా ఇప్పుడు ఓకే.
అని నేను చూస్తాను.
చిన్న పాప హ్మ్.
మెడిసిన్ ఇప్పుడు బీడీ మెడిసిన్ అయిపోయింది, పీజీకి ప్రయత్నిస్తుంది.
హ్మ్.
పాపకు పెళ్లి చేయాలి, నా బాధ్యత లేవని నేనే చూసుకుంటాను.
సో, పెళ్లి అదంతా కూడా మీరే దగ్గరుండి జరిపిస్తారా?
నేనే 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 అన్ని గ్రాండ్గా గర్వంగా చేస్తాను.
హ్మ్.
మరి ఇక్కడ నుంచి మాధురి గారి సపోర్ట్ ఉంటుందా?
ఉంటుంది కదా, మేము ఇద్దరం అనుకున్నాం అన్నీ. మరి మాధురికి కూడా ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, అవి కూడా మేము చూసుకోవాలి కదా.
హ్మ్. హ్మ్.
మన మాధురి పాపకి ఫంక్షన్ అయితే అలా చేసాం గ్రాండ్గా హైదరాబాద్, అందులో నేను డ్యాన్స్ కూడా వేశాను కదా.
హ్మ్. చాలా గ్రాండ్ గా అయింది. <laughs>
అన్నీ అన్నీ మా దగ్గర ఏ స్ప్లిట్స్ ఉండవు, ఏ డిస్కషన్స్ ఉండవు.
హ్మ్.
All the things, all the targets and all the issues we discussed and come to we came to a decision also.
హ్మ్.
ఒక నిర్ణయానికి కూడా వచ్చేసినాం. అన్ని అది ఎలా చేయాలన్నది ఒక ఆలోచన చేసుకున్నాం.
చాలా మంది అనుకున్నట్లుగా మీ రిలేషన్షిప్ లో బూతులు వెతికే కంటే కూడా మీ రిలేషన్షిప్ లో మీరిద్దరూ ఒక బెస్ట్ ఫ్రెండ్స్ గా ఉన్నారు అనుకోవచ్చా?
ఎస్, రిలేషన్ ఆడామగకి రిలేషన్ భూమి మీద చెప్పడానికి ఏముంటుంది, శారీరక రిలేషన్ ఉంటే ఉండొచ్చు, అది కర అది common, very very less time and very less period.
హ్మ్.
అది పెద్ద సబ్జెక్ట్ కాదు, అది అందరికీ తెలిసిన విషయం మనం ఆడామగ. కానీ we are we have very good friendly relation.
హ్మ్.
అభిమానం, ఆప్యాయత, బాధలను పంచుకోవటం, త్యాగం చేయటం. నాకు దశలో ఆర్థికంగా నేను అన్ని ఆస్తులు రాసేసిన తర్వాత కొంత ఒక ఇల్లు నిర్మాణం చేసుకోవాలని ఇబ్బంది వచ్చేటప్పుడు నా దగ్గర డిపాజిట్స్లో ఉన్నవి ఒక టూ క్రోర్స్ వరకు ఉంది, అవి అర్జెంటుగా రెడీ చేయండి అని అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసింది తను. ఆ ట్రాన్స్ఫర్ స్టేట్మెంట్స్ కూడా ఉంటాయి ఆ డేట్స్లో.
ఏ ట్రస్ట్ తో ట్రాన్స్ఫర్ చేశారు ఆవిడ?
ఫిక్స్డ్ డిపాజిట్లోనే ట్రాన్స్ఫర్ చేసేసింది.
హ్మ్.